Hi, this is Bharathi. Welcome back to our channel Andhralo Ammakutti. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారని కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే పచ్చి మామిడికాయ పచ్చడి అయితే చేయబోతున్నాను, నిల్వ పచ్చడి. ఇది ఫస్ట్ టైం నేనైతే ట్రై చేయడం. నా దగ్గర ఉన్న రెండు మామిడి పళ్ళతో మామిడికాయలతో చేయబోతున్నా. చూడండి, ఫస్ట్ అయితే క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నా. ప్రాసెస్ ఏమీ పెద్దది కాదు. ఫస్ట్ టైం నేను కూడా కొన్ని వీడియోస్ రిఫరెన్స్ చూసి చేస్తున్నా. ఈ పికిల్ ఎలా ఉంటుందో అంది వీడియో లాస్ట్ వరకు చూడండి, షేర్ చేస్తాను. పికిల్ ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అన్నది. నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా మామిడి కాయని కట్ చేసేసాను. మెజర్మెంట్కి ఇక్కడ ఒక కప్పుని తీసుకున్నాను, లేకపోతే మనం ఒక టీ గ్లాస్ అయినా తీసుకోవచ్చు. కప్పుతో అయితే తొందరగా మెజర్మెంట్ కంప్లీట్ అవుతుంది అన్న సెన్స్లో కప్నే తీసుకున్నాను. ఇక్కడ ఆల్మోస్ట్ నాకు టూ కప్స్ వచ్చాయి. చాలే, ఫస్ట్ టైం కదా ట్రై చేయడం, ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నాను. ఈ మామిడికాయ పికిల్లో టేస్ట్ రావడానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఆవాలు, మెంతులు కదండి. వీటిని పౌడర్ చేసుకోవడానికి ఇక్కడ ఆవాలు వన్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాను, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఈ మూడింటిని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాను. స్మెల్ మనకి ఫ్రై అయినట్టు తెలిసిపోతుంది, స్మెల్ చేంజ్ అయిపోతుంది, ఆవాలు స్మెల్ వస్తాయి, సారీ సారీ మెంతులు స్మెల్ వస్తాయి. సో మంచిగా ఇలా ఫ్రై చేసి చల్లారినాక పౌడర్ చేసుకోవాలి మనం. నెక్స్ట్ వచ్చేసేపాటికి మనం పికిల్ కలిపే ప్రాసెస్ అయితే చూసేయడం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే please subscribe to my channel and follow insta I D. కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ ఉంటాయండి, ప్లీజ్ ఫాలో చేయండి. అలానే లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ మనం పోప్కి ప్రిపేర్ చేసేసుకుందాం. ఏ కప్తో అయితే మెజర్మెంట్ తీసుకున్నాము మ్యాంగోస్, అదే కప్పుతో ఆయిల్ తీసుకుంటున్నా. వేరుశనగ నూనె ఒక కప్ తీసుకున్నాను. పోపు చాలా simple process. One tablespoon ఆవాలు, ఒక ఫోర్ టు ఫైవ్ ఎండుమిర్చి అండ్ కరివేపాకు, ఈ మూడే పోపుకి. కానీ పోపు చల్లారినాకే మనం పికిల్లో కలుపుకోవాలి, మామిడికాయ ముక్కల్లో కలుపుకోవాలి. నేను అందుకే ముందుగానే పోపు అయితే ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను.
ఇప్పుడు ఏంటి అంటే లాస్ట్ అండ్ ఫైనల్ ఆయిల్ వేడై మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు వెల్లుల్లిని దంచేసేసి అందులో వేయడం, జస్ట్ ఫ్లేవర్ కోసం. వెల్లుల్లి ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే లేదు. అలానే ఇంగువ కూడా మ్యాక్సిమం ఇంగువ బాగుంటుంది ఈ పికెల్లో అని విన్నాను, బట్ నేనైతే ట్రై చేయట్లేదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మనమైతే మనం పికెల్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. చూసారు కదా, మనం మామిడి ప ముక్కలన్నీ ఒక దాంట్లో తీసుకున్నాము కదా. ఇందులో సాల్ట్ అండ్ కారం యాడ్ చేయాలి. సాల్ట్ వచ్చేసేపాటికి మనం ఏ కప్పుతో అయితే మెజర్ తీసుకున్నామో అందులో పావు కప్పు సాల్ట్ తీసుకున్నాను, ఫుల్ కప్ కారం తీసుకున్నా. ఎందుకు సాల్ట్ తక్కువ తీసుకున్నానంటే ఒకవేళ సాల్ట్ అన్నది తగ్గితే మనం పికెల్ మొత్తం ప్రిపేర్ చేసినాకైనా కలుపుకోవచ్చు అన్న సెన్స్లో తీసుకున్నాను. అండ్ థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చేపాటికి మనం ఆవాలు మెంతులు పౌడర్ చేసి పెట్టుకున్నాము అవి. ఇక్కడ నాకు బౌల్ అయితే మిక్స్ చేయడానికి కుదరలేదు, అందుకే నేను ప్లాస్టిక్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇక్కడ మంచిగా మొత్తం ముక్కలకి పట్టేటట్టు మిక్స్ చేసి అందులో పోపు అయితే యాడ్ చేసేసాను. మంచిగా కలవబెట్టేసేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అలా వదిలేయాలండి. ఇప్పుడు మనం ఇది కలిపిన తర్వాత మనకి ఆయిల్గా ఏం అనిపించదు, చాలా డ్రైగా అనిపించింది. దీంట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఆయిల్ అయితే ఊరుతుందని ఉంది. మేబీ మనకు అలా రాలేదు చేసినా అంటే నెక్స్ట్ డే కొద్దిగా వేరుశనగ నూనె వేడి చేసి చల్లారినాక పికిల్లో కలిపేసేయండి, ప్రాబ్లం ఏమి ఉండదంట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను కొద్దిగా సాల్ట్ అయితే కలపడం చేశాను, ఎందుకంటే టేస్ట్ కోసమని. అంతే, ఎమ్మి ఎమ్మి గుమగుమలాడే mamidikaaya pacchadi ready అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. ఈ వీడియో I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయడం, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కీప్.